మీలో ఎవరైనా ఖమ్మం నాయుడుపేట సర్కిల్కి దగ్గరలో, మహబూబాద్ ఖమ్మం టు మహబూబాద్ హైవేకి దగ్గరలో, అదేవిధంగా ముత్తగూడెం రోడ్డుకి దగ్గరలో డిటిసిపి అప్రూవ్డ్ ప్లాట్ కోసం చూస్తున్నారా? కనీసం ఒక 200 గజాలు కానివ్వండి, 400 గజాలు కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్ చేయాలండి, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కావాలని చూస్తున్నారా? మీకోసమే తీసుకొచ్చానండి. మొత్తం టోటల్గా ఎన్ని గజాలు, వెంచర్ ఎలా ఉంది, ఎలా డెవలప్మెంట్ చేశారు, ఓకేనా, మనకి ప్రైస్ ఎంత ఉంది అనేది క్లియర్గా నేను ఈ వీడియోలో మీకు ఫుల్ క్లారిటీ ఇవ్వబోతున్నాను. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఎవరైతే ఖమ్మం మహబూబాద్ రోడ్లో నాయుడుపేట సర్కిల్ దగ్గరలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఇటు ఏదులాపురం వాళ్ళు కానివ్వండి, పొన్నికల సర్కిల్ వాళ్ళు కానివ్వండి, కూసుమంచి వాళ్ళు కానివ్వండి, ఎవరైనా ఇటువైపు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్న వాళ్ళు వెంటనే ఈ వీడియో, ఈ ప్లాట్ వీడియో, ఈ వెంచర్ వీడియో మొత్తం చూడండి. 100% ఈ వీడియో, ఈ ప్లాట్ వీడియో, వెంచర్ వీడియో మీకు నచ్చుతుంది. చూసిన తర్వాత మీకు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, లేదంటే ఇల్లు కట్టుకోవడానికి ప్లాట్ కావాలంటే వెంటనే సంప్రదించండి రాంబాబు ఖమ్మం ప్రాపర్టీస్ని. ఓకేనా? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ బంధువులు కూడా ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? ఆ ప్లాట్ వీడియో మొత్తం చూపిస్తాను, చూసి నాకు కాల్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
ప్లాట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, ఫోకస్గా వినండి. ఈ రోడ్డు వచ్చేసి ఖమ్మం ముత్తగూడెం రోడ్ అండి. ఓకే, చూడండి, స్ట్రైట్కి వెళ్తే మనం నాయుడుపేట సర్కిల్కి వెళ్తాము. ఓకే, ఈ రోడ్డుకు ఆనుకొని నేను డిటీసీపీ అప్రూవ్డ్ వెంచర్లో ప్లాట్ అనేది తీసుకురావడం జరిగింది. ఓకేనా, చూస్తున్నారు కదా, మనం ముందుకు వెళ్దాము. సో చాలామంది రండి ఇన్వెస్ట్మెంట్ చేద్దామని లేట్ చేసుకుంటున్నారు. సో లేట్ చేసుకోమాకండి, ఇన్వెస్టర్స్కి ఇదే కరెక్ట్ టైం అండి. ఓకేనా, మీరు చాలామంది ఆలోచిస్తుంటారు ఇన్వెస్ట్మెంట్కి ఇల్లు తీసుకుంటే బెటరా, ప్లాట్ తీసుకుంటే బెటరా అని ఆలోచిస్తుంటారు. బట్ ఇన్వెస్ట్మెంట్కి ఏంటంటే ఓపెన్ ప్లాటే బెటరు. మీకు ఏంటంటే ఓపెన్ ప్లాట్కి ఏంటంటే రోజు రోజు కూడా రేట్ పెరుగుతూ ఉంటుంది. ఇల్లు కనుక్కోండి ఆల్రెడీ స్టక్ అయిపోతుంది, మీ దగ్గర ఒక దగ్గర పెట్టేస్తారు, ఇల్లుకి పెరగదు. సో ప్లాట్ అనుకోండి అండి, మీకు రోజు రోజు పెరుగుతుంది, మీరు కావాలన్నప్పుడు అమ్ముకోవచ్చు, ఎందుకంటే తక్కువలో ఉంటుంది కాబట్టి మీకు లాభం ఉంటుంది. ఇది గమనించగలరు. సో ఉండటానికైతే ఇల్లు బెటరు, మీరు వెంటనే ఉండాలి ఫ్యామిలీతో అంటే ఇల్లు బెటరు. లేదంటే మాకు ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే నేను చెప్తున్న ప్లాటే బెటరు, ఇది గమనించగలరు. దాంతోపాటు ఇప్పుడు మీకు చూపించే ప్లాట్ చాలామంది అడుగుతున్నారండి, ఖమ్మం మహబూబాద్ రోడ్లో ప్లాట్ కావాలండి, తక్కువ ధరలో కావాలి, నాయుడుపేట సర్కిల్ దగ్గరలో కావాలి, ఇటు ముత్తగూడ రోడ్లో కావాలంటున్నారు. నేను తీసుకొచ్చాను ఇప్పుడు డిటీసీపీ రేరా రోడ్డు వెంచర్లో ప్లాట్ తీసుకురావడం జరిగిందండి. ఇక మీకు డిటీసీపీ అంటే తెలుసు కదా, చుట్టూ ప్రహరీ కూడా, వాటర్ ట్యాంకు, ఓకేనా, రోడ్లు, పార్కులు, so all developments with RERA number 70% మన బ్యాంకులో అనేది ఇస్తున్నాము. ఓకేనా, గమనించగలరు. ఒకసారి కొలతలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఫోకస్ వినండి. 36 వెడల్పు, ఓకేనా, 55 లోతు, 220 గజాలండి బిట్టు అమ్మబడును. ఓకే, మీకు వచ్చేసి 27,57,000 రూపాయలు పడుతుంది, అంటే గజం 12,500 పడ్డట్టు. ఓకేనా, సో ప్లాన్ చేసుకోండి, నాకు ఫోన్ చేయండి, మీకు పూర్తి డీటెయిల్స్ అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా లేట్ చేసుకోమాకండి, ఎందుకంటే రాబోయే రోజుల్లో ప్లాట్ల ధరలు పెరుగుతున్నాయి. సో తక్కువ ఉన్నప్పుడు మనం ప్లాన్ చేసుకోవాలి. దాంతోపాటు వచ్చేసి మీరు కన్ఫ్యూజ్ అవ్వమాకండి.
నాకు ఫోన్ చేస్తే కానీ మీ బడ్జెట్ ఎంత, ఎలా ఎంత బడ్జెట్ పెట్టుకోవాలి నాకు ఫోన్ చేస్తే నేను చెప్పగలను. ఓకేనా? మరొకటితో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే.